టాబ్లెట్ వల్ల ఒకవేళ మీకు అనుకున్నంత రియాక్షన్ వచ్చింది అనుకోండి, అనుకున్న రిజల్ట్స్ వచ్చినాయి అనుకోండి, there is nothing wrong. Tablets వేసుకుంటే హార్ట్ అటాక్ రాదు, కిడ్నీలు ఏం చెడిపోవు. సో ట్యాబ్లెట్ వేసుకుని సంసారం చేయొచ్చు. ట్యాబ్లెట్ వేసుకున్నప్పటికీ సంసారం జరగట్లేదు, అనుకున్నంత రిజల్ట్స్ రావట్లేదు, అనుకున్నంత తృప్తి పార్ట్నర్కి ఇవ్వలేకపోతున్నారు, partner is also not very happy, ఇట్లాంటి కండిషన్స్ ఉన్నప్పుడు మీరు దగ్గరలో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ చేయండి, సర్జరీ చేయించుకోండి. There are ఇప్పుడు మంచి మంచి ఇంప్లాంట్స్ వచ్చాయి. ఈ మధ్య జర్మన్ ఇంప్లాంట్ కూడా వచ్చింది. ఈ German implant is very much affordable, 70,000కే వస్తుంది. దీని ఒరిజినల్ ప్రైస్ 1,84,000. వాళ్ళు మనకు ప్రమోషన్ పీరియడ్లో తక్కువ ధరకు ఇస్తున్నారు. సో ఇది హార్డ్గా ఉంటుంది, సన్నగా ఉన్నా కూడా దీనికి స్ట్రెంగ్త్ చాలా ఉంటుంది. చేసే సర్జన్కి ఇది చాలా ఈజీ. తర్వాత కూడా మీరు ఎప్పుడు ఇలా ఉంటే మరి ఎంబరాసింగ్గా ఉంటుంది కదా, లుంగీలు వగైరా వేసుకున్నప్పుడు ఇలా బయటికి కనబడుతుంది కదా అనుకుంటారు. దీన్ని ఇలా పైకి అనొచ్చు, పైకంటే ఇలానే ఉండిపోతుంది.